అని ప్రతి ఆలయానికి తిరిగి చెప్తున్నామండి. సుమారు అరవై డెబ్బై ఆలయాల పైనే మేము తిరిగి అని చెప్పాం.
ఉమ్.
అందులో భాగంగానే చిలుకూరు ఆలయానికి కూడా వెళ్ళామండి. వెళ్ళినప్పుడు rangarajan గారిని ఆ సమయంలో ఆయన్ని చూడకూడని స్థితిలో చూ ఏడు సుమారు ఏడు గంటల సమయానికి ఆలయానికి వెళ్ళామండి.
ఉమ్.
వెళ్తే అక్కడికి ఆయన రాలేదు. రాకపోతే ఇంటికి వెళ్ళాం. వెనకాల ఇల్లు ఆలయ ప్రాంగణం లోపలే ఇల్లు అండి, ఇల్లు ఏం బయట ఏమీ లేదు.
ఉమ్.
అక్కడ ఇంటికి వెళ్ళాం.
ఉమ్.
అరగంట కింద వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళాం.
అంటే
వాళ్ళ అన్నగారు అన్నగారు మరి తమ్ముడు ఒక ఆయన ఉన్నారు. ఆయన మాత్రం కింద ఫ్లోర్లోంచి బయటకు వచ్చారండి.
ఉమ్.
ఆయన వచ్చారు, తమ్ముడు ఎక్కడో పైన ఉంటారండి, ఆయన నిద్రపోతున్నారు ఏదో చెప్పేసి ఆయన మీరు కాసేపు ఉండండి అని చెప్పేసి అని చెప్పేసి ఆయన లోపలికి వెళ్ళి ఆయన తలుపు పెట్టుకున్నారండి.
ఉమ్.
ఆయన కూడా అరగంట నలభై నిమిషాలు ఎదురు చూసిన తర్వాత ఇంకా కిందకి ఆయన ఏం రాలేదు.
ఉమ్.
ఒక నలుగురు పైకి వెళ్ళామండి. ఆ లోపల నుంచి వచ్చే శబ్దాలు అవి చూస్తే rangarajan గారని మేము అనుకోలేదండి. ఆ వినే శబ్దాలు అవి rangarajan గారు ఉంటారని లోపల మేము అనుకోలేదు.
ఉమ్.
ఇంకా వేరే ప్రాంగణం, వేరే గదులు కూడా ఉన్నాయండి పైన. ఇదేంటి మరి ఇక్కడ ఇలాంటి తప్పుడు పని ఎవరు చేస్తున్నారు, లోపల నుంచి వచ్చే శబ్దాలు ఈ టైంలో ఇలా వచ్చే శబ్దాలు కాదు అని చెప్పేసి ఆ గట్టిగానే ఆ తలుపు తెరిస్తే తోస్తే అక్కడ లోపల నుంచి rangarajan గారు బయటకు వచ్చారు.
ఉమ్. కానీ మీరు చాలా ధైర్యంగా తోసారు, మాకైతే భయం అండి.